తప్పు చేసే ప్రతి స్త్రీ చెప్పే మొదటి మాట ఇదే. అమ్మాయిలు తమను ఎక్కువగా పట్టించుకోని అబ్బాయిలను, ఏమీ తెలియని అబ్బాయిలను, గాలి తిరుగులు తిరిగే అబ్బాయిలను ఎక్కువగా ప్రేమిస్తారు, ఇష్టపడతావు అంటారు. ఒక మొగాన్ని చూసి ఆడది కొంచెం కూడా సిగ్గుపడలేదంటే, కదిలించి మాట్లాడినా మాట్లాడడానికి ఇష్టపడట్లేదు అంటే అతనిపై ఆమెకు కొంచెం కూడా ఫీలింగ్స్ లేవని అర్థం. ఏ స్త్రీ అయితే ఒక మొగాడితో తరచూ నవ్వుతూ మాట్లాడుతుందో ఆమె అతని వద్ద చాలా విషయాలను దాస్తూ ఉంటుంది. స్త్రీలు ఎవరి వద్దనైనా వారి కోపం వస్తే కోపాన్ని, బాధ కలిగితే బాధనే చూపిస్తారు. కానీ భర్త దగ్గర మాత్రం వారికి కోపం వచ్చినా బాధ కలిగినా కోపాన్ని మాత్రమే చూపిస్తారు. ఒక స్త్రీ నిజమైన వ్యక్తిత్వం ఆమె భర్త అన్నీ పోగొట్టుకున్నప్పుడే తెలుస్తుంది. తప్పు చేసే ఆడదాన్ని భర్త నిలదీస్తే ఆమె వెంటనే నేను తప్పు చేసే దానినైతే అతనితో వెళ్ళిపోయేదాన్ని కదా, నీతో ఎందుకు ఉంటాను అని ఎదురు తిరిగి మాట్లాడటం, భయపెట్టడం లాంటివి చేస్తుంది. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.